ఓం నమో వెంకటేశాయ. దైవభక్తి మార్గంలో వీక్షకులకు మనం సాధారణంగా సప్తగిరి వాసుడైన తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకుంటాం. కానీ సాక్షాత్తు కశ్యప ప్రజాపతి తపస్సుకు మెచ్చి ఆయన కోరిక మేరకు గోదావరి తీరాన వెలిసిన ఒక అద్భుత క్షేత్రం గురించి మీకు తెలుసా? అదే పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్నవరప్పాడు. సప్త శ్రీనివాస క్షేత్రాల్లో ఒకటిగా వెలజిల్లుతున్న ఈ ఆలయ విశిష్టత ఏమిటి? ఇక్కడ స్వామివారు ఎందుకు వెలిసారు? ఈ విషయాలన్నీ నేటి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి. ఇలాంటి ఎన్నో పురాతన ఆలయాల చరిత్రను, ఆధ్యాత్మిక విషయాలను మీరు మిస్ కాకుండా చూడాలంటే ఇప్పుడే మన దైవభక్తి మార్గంలో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలంలో అన్నవరప్పాడు గ్రామంలో ఈ పవిత్ర క్షేత్రం ఉంది. పురాణాల ప్రకారం ఒకప్పుడు ఈ ప్రాంతం దండకారణ్యంగా ఉండేది. కశ్యప ప్రజాపతి ఈ పవిత్ర గోదావరి నదీ తీరాన ఘోర తపస్సు చేశారు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమవగా కశ్యప మహర్షి ఈ ప్రాంతంలోనే కొలువై ఉండాలని స్వామిని కోరాడు. ఆయన అభిష్టం మేరకు స్వామివారు ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా వెలిసారు. తిరుమల తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగిన సప్త శ్రీనివాస క్షేత్రాల్లో అన్నవరప్పాడు ఒకటిగా భక్తులు విశ్వసిస్తారు. గోదావరి నదికి అతి సమీపంలో ఉండటంతో ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేక పవిత్రత ఉంది. ఇక్కడి పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే తిరుమల స్వామివారిని దర్శించుకున్నంత ఫలితం దక్కుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై భక్తులకు అభయమిస్తున్నారు. ఈ క్షేత్రంలో వివాహం చేసుకుంటే ఆ దంపతులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఇక్కడ నిత్యం కళ్యాణాలు, ఇతర శుభకార్యాలు జరుగుతుంటాయి. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర చిన్న దేవాలయాలు, పచ్చని ప్రకృతి మధ్య ఉన్న గోదావరి తీరం భక్తులకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. ఈ ఏటా బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి మరియు ధనుర్మాస పూజలు ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతాయి. శనివారాల్లో మరియు విశేష పర్వదినాల్లో చుట్టుపక్కల జిల్లాల నుండి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. పవిత్ర క్షేత్రాన్ని దర్శించుకోవాలనుకునేవారు ఇది రాజమండ్రి మరియు తణుకు మధ్యలో ఉన్న పెరవలికి సమీపంలో ఉంది. తణుకు నుండి సుమారు పది కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుండి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. బస్సులు మరియు ఆటోలు సౌకర్యం ఉంది. ఈ అద్భుత క్షేత్రాన్ని మీరు కూడా తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో గోవిందా గోవిందా అని టైప్ చేయండి. మరిన్ని భక్తి విశేషాలతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ వెంకటేశ్వర అర్పణమస్తు. ధన్యవాదములు.